హాయ్ హలో రైతులందరికీ నమస్కారాలండి. నేను మీ ప్రశాంత్ని. చాలామంది రైతులు ప్రశాంత్ మాకు మిర్చి అప్డేట్ తెలుస్తలేదని చెప్పి అంటా ఉన్నారు కాబట్టి ప్రతిరోజు ఫీల్డ్లు తిరగడమే సరిపోతూ ఉన్నవి. అలాగే మిర్చి ధరలు ఎందుకు తగ్గినవి, తగ్గడానికి కారణాలు ఏంటిది, మళ్ళీ మిర్చి ధరలు పెరుగుతాయా లేదా, లేదా ఇదే రేట్ ఉంటుందా, ఆయిల్ జిన్నింగ్ సారీ ఆయిల్ మిల్లులు ఓపెన్ అయినాయా లేదా, ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నారో లక్ష యాభై వేల సబ్స్క్రైబర్ అయితే మనం రీచ్ అవ్వడం జరిగింది. ఒకవేళ మీరు కనుక మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే వాట్సాప్లో ఈ వీడియో కింద లింక్ పెడతాను, జాయిన్ అవ్వండి. మనం పెట్టే మార్కెట్ అప్డేట్ కానీ లేదా ఏదైనా ఫీల్డ్ వీడియోలు కానీ సో అవన్నీ కూడా ఆ లింకులో వస్తవి. మేజర్గా ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మహారాష్ట్ర సీఈఓ వచ్చేసరికి మనకు అక్కడ వాళ్ళే పెస్టిసైడ్స్ ఇస్తారు, వాళ్ళే మిర్చిని తీసుకోవడం జరుగుతుంది. ఆర్గనైజేషన్ తోటి ఆర్గానిక్ తోటి మనకైతే పెస్టిసైడ్ ఇవ్వడం జరుగుతుంది. చాలా మంచి బెనిఫిట్ ఇది, గుర్తుపెట్టుకోండి. ఇది ఎవరు మీకు చెప్పు ఉండకపోవచ్చు, ఈ వీడియోలో మీకు తెలియజేస్తా ఉన్నాను. మార్కెట్లో కొనుగోలు ఎలా ఉన్నవి, అలాగే ఎలా కొనుగోలు ఉన్నవి, ఏ రేట్లు ఎలా పోతున్నవి అని మొత్తం చూసి వచ్చాక డిస్టర్బెన్స్ వాయిస్ వస్తుందని పక్కన వచ్చి మార్కెట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు తేదీ ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఐదు అండి. జెండా ధర పద్నాలుగు వేల ఇరవై ఐదు రూపాయలు జెండా చేశారు. కానీ కొనుగోలు మాత్రము బెస్ట్ డీలక్స్లు పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు, కొంచెం ఇంకా క్వాలిటీ బాగుంటే పదమూడు వేల ఎనిమిది వందల రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది తేజాలు. ఇక ఇదే పద్నాలుగు వేల మీద ఉంటుందా లేదా ఇంకేమైనా తగ్గుతుందా అని చెప్పి రైతులు ఇంకా భయపడతా ఉన్నారు. సో ఈ పద్నాలుగు వేల మీదనైతే స్టడీగా ఉంటుంది మార్కెట్ అయితే. ఎందుకు తగ్గిందో కూడా చెప్తాను, మళ్ళీ తగ్గిన మార్కెట్ పెరుగుతుందా లేదా అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయవద్దు దయచేసి. అలాగే మేజర్గా మనకు ఎక్కువ పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల రూపాయల వరకు తేజాలు ఎక్కువ కొనుగోలు అవుతూ ఉన్నవి. ఇక ఆర్మూర్లు, షార్కులు, ఏకే ఫార్టీ సెవెన్లు ఇవి కనుక చూసుకున్నట్లయితే పదివేలు పదివేల ఐదు వందలు. ఇంకా ఇవే త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్లు ఇవైతే పదకొండు వేల రూపాయల వరకు కొత్తవి నేను చెప్పేవి. ఏసీలో కూడా మ్యాక్సిమం ఒక రెండున్నర నుంచి మూడు లక్షల స్టాక్ అయితే ఉందండి. మళ్ళీ ఇప్పుడు పెట్టుకోవాలా వద్దా అని చెప్పి రైతులు అంటా ఉన్నారు. సో అది మీ ఇష్టం. మ్యాక్సిమం మనకు ఆయిల్ మిల్లులు కనుక ఓపెన్ అయితే ఒక వెయ్యి రెండు వేలు అయితే పెరుగుతుంది. ఆయిల్ మిల్లులు ఇంకా ఓపెన్ కాలేదు. ఈ ధరలు ఎందుకు తగ్గుతూ ఉన్నాయంటే చైనాకి ఎక్స్పోర్ట్ లేదు, చైనాకి కూడా చైనాలో కూడా పండిస్తూ ఉన్నారు. అలాగే ఆయిల్ మిల్లులు అనేవి ఓపెన్ లేవు, డీసీ క్వాలిటీ కూడా డీసీకి పోవట్లేదు. ఆయిల్ మిల్లులు ఎందుకు ఓపెన్ కావట్లేదంటే మనం పండించే మిరపకాయలు అలా ఉన్నాయి. మరి కొట్టి కొట్టి మందులు ఎన్ని రోజు త్రీ డేస్కి ఫోర్ డేస్కి మందులు కొట్టి ఆ ఆయిల్ శాతం అనేది తగ్గిపోయింది. మేజర్గా ఆయిల్ శాతం తగ్గిపోవడం వలన మన తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఇందులో ఆయిల్ క్వాలిటీ రావట్లేదు కాబట్టి ఆయిల్ మిల్లులు అనేవి ఇంకా ఓపెన్ కాలేదు. ఆయిల్ మిల్లులు ఓపెన్ అయితే ఒక రెండు వేలు అట్లా పెరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా మనకు ఎక్స్పోర్ట్ అనేది లేదు, ఓన్లీ లోకల్ ఎక్స్పోర్ట్లే ఉన్నవి. సో ఎక్స్పోర్ట్ అనేది స్టార్ట్ అవుతుందా లేదా అనేది నేను ఒక త్రీ ఫోర్ డేస్లో ఒక ఇన్ఫర్మేషన్ అయితే గెదర్ చేశాను, అది కూడా మీకు తెలియజేస్తాను. ఇక తేజ తాలు ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు క్వాలిటీ బాగుంటే ఏడు వేల రూపాయల వరకు తేజ తాలు. ఇక సీడ్ రకాల తాలు, నాటు రకాల తాలు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నవి. కాటన్ ప్రైసు ఏడు వేల మూడు వందలు, ఏడు వేల నాలుగు వందలు ఇలా కొనుగోలు అవుతా ఉన్నవి. లాల్ కట్లుండి ఆరుదల బాగుండి పండు మెతక లేకున్నట్లయితే పదమూడు వేల ఐదు వందల రూపాయల వరకు తేజాలు కొనుగోలు అవుతా ఉన్నవి. గుర్తుపెట్టుకోండి, మార్కెట్ పొజిషన్ అయితే ఇది. ఎప్పుడు పెరుగుతుంది, ఎప్పుడు తగ్గుతుంది. మెడిసిన్కి కూడా యూజ్ చేస్తారు, కొన్ని కొన్ని కలర్ క్వాంటిటీకి యూజ్ చేస్తారు. ఆ క్వాలిటీ అనేది సరిగా రావట్లేదు. మందులు అధికంగా కొడుతున్నాము, భూమిలో బలం లేవు, పొటాషియం సల్ఫేటు పొటాషియం తగ్గిపోతూ ఉన్నవి. సో గుర్తుపెట్టుకోండి ఇవన్నీ కూడా. సో మేజర్గా <clears throat> మిర్చి సాగు చేయాలా వద్దా అనే పరిస్థితుల్లో రైతులు అయితే ఉన్నారు. కాకపోతే చాలామందిని అడిగిన, ఇక ఈ ఇయర్ రేట్ లేదు కదండి, సో నెక్స్ట్ ఇయర్ వేసుకుంటారా లేదా అని చెప్పి అడిగితే మాకు తెలిసింది వ్యవసాయం ఒకటే, ఇది కాకపోతే కాకపోతే ఒక ఎకరం తగ్గించుకొని వేసుకుంటామని చెప్పి అంటా ఉన్నారు. ఈ ఇయర్ అయితే కొన్ని బాగా బాగానే ఉన్నవి. దిగుబడి కూడా మనకు ఇరవై ఇరవై ఐదు క్వింటాల దిగుబడి అయితే వస్తూ ఉన్నది మార్కెట్లో. సో ఇది మార్కెట్ యొక్క అప్డేట్ అన్నమాట. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోడి రైతులను చేర్చండి. సో బాయ్, ధన్యవాదాలు.
ఐదు వందలు, ఐదు వందలు, ఐదు యాభై, ఆరు రూపాయలు, ఆరు రూపాయలు, పదమూడు వేల ఆరు వందలు, ఆరు పాతికే, ఇరవై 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 ఇరవై, ఆరు యాభై, ఆరు యాభై, డెబ్బై ఐదు, ఏడు వందలు, ఏడు వందలు, ఏడు వందలు, ఏడు పదకొండు, ఏడు పదకొండు, ఏడు పాతికే, ఏడు ఇరవై ఐదు, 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 ఏడు ముప్పై, ముప్పై ఈ ఐదు రూపాయల కానీ నాటుకోండి, ఏడు ముప్పై, ఏడు యాభై, పదమూడు వేల ఏడు వందల యాభై రూపాయలు, డెబ్బై ఐదు, ఎనిమిది వందల ఆ డబల్ ఎనిమిది వందలు, ఎనిమిది అంటే పద్నాలుగు వేల, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు దో, పద్నాలుగు వేలు అడై, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు కొట్టేస్తున్నాండి, కొట్టేస్తున్నా.
ఆరు పాతిక, ఆరు పాతిక, ఏడు వందలు, ఏడు పదకొండు, ఏడు పది, డెబ్బై ఐదు రూపాయలు. డబల్ డబల్ డబల్
ఆ పద్నాలుగు వేలు ఏ, పద్నాలుగు వేలు దో, పద్నాలుగు వేలు అడై, కొట్టేయలే, కొట్టే కొట్టేయట్లేదు, కొట్టే పద్నాలుగు వేలు, ఆ ఇరవై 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 ఇరవై, పద్నాలుగు వేలు ఇరవై ఐదు, ఆ ఇరవై ఐదు ఏ, ఇరవై ఐదు దో, ఇరవై ఐదు అడై, ఇరవై ఐదు త్రీ.